గ్రామ స్థాయి నుంచి కమిటీలన్నీ వేసుకుని దాదాపు 33 పథకాలు 3 లక్షల కోట్లు అవినీతికి ఆస్కారం. వీళ్ళు ఈ మధ్యన వచ్చి మేము చేసినటువంటి పనులను ప్రారంభోత్సవాలు చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. శ్రీనివాసరెడ్డి గారు కూడా మన గవర్నమెంట్ రాకముందు బొంతలపాలెం బ్రాంచ్ రోడ్డు, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి, మన గవర్నమెంట్ వచ్చినాక టెండర్స్ పిలిపించి పని కూడా పూర్తి చేయించాం. అదేవిధంగా మలిదేవి ట్రైన్ మనం చేయించలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం గ్రామ స్థాయి నుంచి గ్రామ కమిటీలన్నీ వేయమని ఆదేశాలు రావడం, అందులో భాగంగా మన నియోజకవర్గంలో నిన్న ఉదయం విడవలూరు మండలం, నిన్న సాయంత్రం కొడవలూరు మండలం, ఈరోజు బుచ్చి టౌను, బుచ్చి రూరల్ కలిపి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్య అతిథిగా మా కుటుంబ సభ్యులు, మార్కాపురం మాజీ శాసనసభ్యులు వెంకటరెడ్డి గారు ఈ సమావేశానికి రావడం సంతోషంగా ఉంది. అందరూ కూడా గ్రామ స్థాయి నుంచి కమిటీలన్నీ వేసుకొని పార్టీని బలోపేతం చేసుకుందాం. అల్లాబక్షన్న చెప్పాడు, అందరూ లైన్లో ఉండారు అనని. వాస్తవమే. మదన్న చెప్తున్నాడు తరకలను రానియొద్దని. నేనైతే ఒకటే చెప్తున్నాను, ఈ కష్టకాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, నాకు అండగా ఉన్న వాళ్ళనే రేపు ఉదయం నా ముందు పెట్టుకుంటాను. మనం కూడా మారాలి, మారాం. 5 సంవత్సరాల్లో నన్ను ఉపయోగించుకొని లబ్ధి పొంది ఎలక్షన్స్ వచ్చేతలకి వెళ్ళిపోయినారు. ఈరోజు నా ఎదురుగా నాతో కూడా ఉన్నవాళ్ళు నా కుటుంబ సభ్యులు. ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని వదులుకోను. నాకు నష్టం వచ్చినా, కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా మీరే నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా కుటుంబ సభ్యులు. వచ్చేవాళ్ళు అది మీ ఇష్టం, నేనైతే తీసుకోను. మీ గ్రామాల్లో మీ అక్కడ పార్టీ పరిస్థితులను బట్టి మీరు నిర్ణయం తీసుకొని వస్తేనే వాళ్ళని తీసుకుందాం, లేకపోతే అవసరం లేదు. మిమ్మల్ని నమ్ముతాను, మీరే నాకు ముఖ్యం. ఈరోజు మనం మంచినీటి పథకాలు శాంక్షన్ చేయించాను. తెలుగుదేశం పార్టీ వాళ్ళని అడుగుతా ఉన్నా బుచ్చిరెడ్డిపాళెంలో, అయ్యా మీ నగర పంచాయతీని చేసింది ఎవరు? సెంట్రల్ లైటింగ్ ఇచ్చింది ఎవరు? 80 కోట్లతో సంఘం నుంచి మంచినీటి పథకం ఇంటింటికి కుళాయి 33,000 ఇళ్లకి శాంక్షన్ చేయించింది ఎవరు? ప్రసన్న కుమార్ రెడ్డి కదా.
మీరు పక్కన చేరి వాళ్ళు మేము ఏమీ చేయలేదంటే మీరు నవ్వుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. న్యాయమా ఇది? శేషన్నను అడుగుతున్నా, బుచ్చి మాజీ కన్వీనర్ని, శేషన్న నువ్వంటే గౌరవం ఉంది, మంచి వ్యక్తివి, నువ్వు నీ గుండె మీద చేసుకొని చెప్పు, ప్రసన్న కుమార్ రెడ్డి బుచ్చి టౌన్లో ఏమీ చేయలేదా? నిన్నే 2 సంవత్సరాలకు గుర్తించి ఒక చెత్త పదవి ఇచ్చారు నీకు. 2 ఇయర్స్కి నిన్ను గుర్తించారు బుచ్చిరెడ్డిపాళెంలో, నువ్వు ఒకడు ఉండావని, ఒక మాజీ కన్వీనర్ అని. నువ్వు చెప్పు నీ గుండె మీద చేసుకొని. అట్లే ముసలాయన్ని అడుగుతున్నా మల్లారెడ్డి గారిని, ఆయనంటే గౌరవం ఉంది, ఆయన వయసును గౌరవిస్తాను. ఆయన అడుగుతున్నాను, చెప్పు మల్లన్న నేనేం చేయలేదా బుచ్చికి? చివరిలో ఈ వయసులో అక్కడ ఏం కనబడిందో ఆ పార్టీలోకి వెళ్ళిపోయినాడు. ఏమి చూశాడో నాకైతే అర్థం కాల. అవసరమా ఈ వయసులో పార్టీలు మారాల్సిన అవసరం వచ్చిందా? మీరందరూ నాతో కూడా ఉన్నారు కదా. ఎంత గౌరవించాను మల్లన్నని, నా తండ్రిలాగా చూసుకున్నాను, వయసును గౌరవించాను, నా పక్కన పెట్టుకున్నాను. ప్రోగ్రామ్స్లో ఎక్కడో దూరంగా ఉంటే కూడా దగ్గరకు పిలిచి నా పక్కన పెట్టుకునేవాడిని మల్లన్నను కానీ భాస్కర్ అన్నను కానీ అందరినీ. ఈ పని చేశారు. సరే, వెళితే వెళ్ళిపోయినారు, పోనండి. మీరున్నారు నాకు, మిమ్మల్ని నమ్ముకున్నా, నాకెవరు అవసరం లేదు. ప్రజల్లో బ్రహ్మాండంగా ఉంది, మీ నాయకత్వంలోనే ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది. ఏ పథకమైనా కూడా మీ ద్వారానే గ్రామాల్లో జరుగుతుంది. మిమ్మల్నే నా ముందు పెట్టుకుంటాను, నన్ను నమ్మండి. నేను కూడా కొన్ని పొరపాట్లు చేశాను. గుడ్డిగా మండలంలో ఒకరిద్దరిని పెట్టుకొని వాళ్లే వెళ్ళిపోయినారు. కరోనాకు ముందు ప్రతి గ్రామం నుంచి నేరుగా మన ఇంటికి వచ్చి పనులు చేయించుకునేవాళ్ళు. కరోనా వచ్చిన తర్వాత కొన్ని మార్పులు చేశాం. కొంతమంది నాయకుల్ని మండలంలో పెట్టడం, వాళ్ళ ఆధ్వర్యంలో గ్రామాల్లో ఆఫీసర్స్ దగ్గరికి తీసుకువెళ్ళడం, అవన్నీ చేసిన దానివల్ల కొంత గ్యాప్ వచ్చింది మనకు. మరలా పాత రోజులే ఏ విధంగా అయితే ప్రతి గ్రామం నుంచి మన ఇంటికి వచ్చి పనులు చేయించుకుంటున్నారో అదే పద్ధతి కొనసాగిస్తాం. మీ ఆశీర్వాదం నాకు ఉండాలి. నేను మీ బిడ్డని, మీ ఇంట్లో వాడిని. నేను ఏ రోజు మిమ్మల్ని అవమానించలేదు. అందరం కుటుంబ సభ్యుల మాదిరిగానే ఉన్నాం. వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోతే వెళ్ళిపోయినారు. మన పార్టీని మనం బలోపేతం చేసుకుందాం. ప్రజలకు తెలుసు కదా, మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, నేను ఎన్ని పనులు చేశానో వాళ్ళే వచ్చారు నా ప్రోగ్రామ్స్ అన్నిటికీ. ఎన్ని ప్రారంభోత్సవాలు చేశామో, ఎన్ని శంకుస్థాపనలు చేశామో వాళ్ళే సాక్ష్యం. నేను అనేది అదే, చేసిన వాళ్ళని అభినందించండి, చెయ్యలేదు అని మాట్లాడొద్దు. మీరు ఈ 5 సంవత్సరాల్లో మీరు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే మిమ్మల్ని కూడా మేము అభినందిస్తాం, తెలుగుదేశం పార్టీ వాళ్ళని కూడా. ఈ విధంగా అభాండాలు వేసి ఒక్క పని కూడా జరగలేదు, ఒక్క పని చేయలేదు, ఎట్లా పోతే ఎట్లా? పాత బంధుత్వాలు, పాత స్నేహాలు మర్చిపోకూడదు కదా. ఒకవేళ డబ్బు ఉండొచ్చు, అదృష్టం కొద్దీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, డబ్బు శాశ్వతం కాదు కదా. మనసు ముఖ్యం, నిజాయితీ ముఖ్యం, క్రమశిక్షణ ముఖ్యం.
వీటితో మనం ముందుకు పోవాలి. అంతే తప్ప డబ్బు ఉందని ఏమి చేసినా జరగద్దని అంటే ఎప్పుడు కూడా ప్రజలు డబ్బుకు లొంగరు. అందులో మన నియోజకవర్గం కోవూరు మొన్నేదో జరిగిపోయింది, ఈవీఎంలు గెలిపించినాయి, దాంట్లో కొట్టుకొచ్చేశారు, మన దగ్గర నుంచి కొంతమంది వెళ్ళిపోయినారు. ఏదేమైనా మా రథసారథులు మీరే, రాబోయే రోజుల్లో మీరే నా దగ్గర ఉంటారు. నమ్మండి నన్ను, నేను మారాను, గతంలో చేసిన తప్పులు మరలా చేయను. ఈ నియోజకవర్గంలో ఈ కష్టకాలంలో మీరే నా జగనన్న సైన్యం, మీరే నా కుటుంబ సభ్యులు. మీరు ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేస్తా ముందుకు పోదాం. Thank you.